రాష్ట్రంలో కీలక హామీలు అమలు దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అధికారంలోకి వచ్చి నెల రోజులైంది. దీంతో హామీల గురించి ప్రజల్లో చర్చ బయలుదేరకముందే వాటికి ఒక్కొక్కటి పట్టాలెక్కించాలన్నది chandrababu ఆలోచనగా ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు వరుసగా కొన్నింటి మీద సంతకాలు చేశారు. దీనిలో సామాజిక పెన్షన్లు 4,000 రూపాయలు పెంపు ఒకటి, అలాగే పాత ఎరియర్స్తో కలిపి ఒకేసారి 7,000 చెల్లించడం ఒకటి. ఇక ఇప్పుడు కొత్తగా విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి తల్లికి వందనం కార్యక్రమాన్ని బాబు అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. అన్న క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించారు. కాగా అదే రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్కీమ్ను సైతం ప్రారంభించాలంటూ సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ పథకం అమలు విధానంపై అధికారులు తుది కసరత్తు చేస్తున్నారు. ఈ నెల 16న మంత్రివర్గం సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.